నా పేరు ఈశ్వరప్ప, మా ఊరు మసీదుపురము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా. నాను 10 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా. ఏరే వాళ్ళొద్దు వాడినా, ఏరే వద్దు రిజల్ట్ కనపడలేదు. ఇప్పుడు ఇది పుష్కల్ కంపెనీ నుంచి వచ్చినాయి. ఇవి ఇచ్చినాడు గోల్డ్ జాము, ఫస్ట్ లింటు. ఇవి కొట్టిన తర్వాత లద్దె పురుగు ఆకులు రిజల్ట్ గాని ఉత్పత్తి బాగుంది. ఈ వల్ల ఆకులు కూడా చాలా నీట్గా వచ్చినాయి. పంట పైరి బాగానే కనపడుతుంది. ఇంకా టైం ఉంది దీనికి పంట పండేకి. మరి ఇందు నుండి అదే కంపెనీ వాడాలనుకున్నాము. నా తోట 10 మంది రైతులకు కూడా ನಾನು చెప్పాలనుకున్నాను. వాళ్ళు వింటే అదృష్టవంతులు అవుతారు, ఎనుకుంటే వాళ్ళ దురదృష్టం అనుకుంటా. నేనైతే కొట్టినా, వాడినా, నెంబర్ 1 పనిచేసింది. నాను పోయేదాటికే తెచ్చుకున్నా అన్ని నేను కూడా ఉండింది పరిస్థితి చెప్పినాను. ఏరే వాళ్ళకి కూడా చెప్పిన. ఆ తోట 10 మంది వచ్చి తీసుకుపోయినారు, ఆ స్టోర్ దగ్గరికి వచ్చి తీసుకుపోయినారు. ఇంకా చాలా మంది రైతులు ఏడ తెచ్చావు, ఏడ తెచ్చావు మందులు, రిజల్ట్ బాగా వచ్చినది, నీ చేను పంట దిగబడి ఉంది, బాగా సట్ట పూత మగ్గ వచ్చినది, జిగి కూడా కంట్రోల్ అయింది, పురుగు కూడా చచ్చింది అన్నారు. ఇటు నుంచి మధ్యలోన ఏడ ఏడ వాడినాను. ఆ కంపెనీ ఎమ్నూరుకు వచ్చిన తర్వాత నేను పుష్కల్ కంపెనీకి చేరినాను. చెప్పిందా దానికోసమే వాడినా, రిజల్ట్ బాగా వచ్చింది. స్టోర్ దగ్గర పోయినా కూడా మర్యాద మంచి చెడ్డ మా బాగా పిలుచుకుంటారు, క్వశ్చన్ పెట్టుకుంటారు, బాగా ఎట్లా ఎట్లా వచ్చింది ఏమని వాళ్ళు పై అధికారులు సార్లు కూడా అడుగుతున్నారు. కుసు పెట్టుకొని ఎట్లా కొట్టినావు, ఏం కొట్టినావు, ఎన్ని ట్యాంకులు కొట్టినావు అని చెప్తున్నారు. వివరంగా చెప్తున్నారు. కుసు పెట్టుకాసి ఇది వారిన తర్వాత పూత గ్రోతింగ్ జాండ సిగిసినది. జాండ చేసి మొక్కలు కూడా చట్టు కూడా దగ్గర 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 వచ్చినది. సార్ వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చినారు, చేను దగ్గర ఎట్లా రిజల్ట్ ఉంది ఈశ్వరప్పది, ఎట్లా లేదు చూద్దామని అని వచ్చినారు, చూసినారు, ఓకే అన్నారు, బాగుంది చేను, నాకైతే హ్యాపీగా ఉంది. ఇంక నా తరపున 10 మంది కాకుంటే 20 మందికి కూడా చెప్పేస్తా. ఇంత మంచి మందులు అందించిన దానికే పుష్కల్ కంపెనీ వారికి ధన్యవాదాలు.